హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరి జాతర దగ్గర అక్కంగారి గుడి దగ్గర ఉన్న మగిలిరేగులు ఫ్రెండ్స్. మామూలుగా ఇది మగిలిరేగులు పూలు పూసే సీజన్ ఫ్రెండ్స్. కానీ ఈసారి అడవికి ఎగ్గంటుకొని మగిలిరేగుల చెట్లన్నీ కాలిపోయినాయి ఫ్రెండ్స్. అందుకే చాలా తక్కువగా ఉన్నాయి. మీకు ఎంతమందికి మగిలిరేగులు అంటే తెలుసో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కలవ పూల చెట్టు ఫ్రెండ్స్. కాకపోతే పూలన్నీ పీకేసినట్లున్నారు ఫ్రెండ్స్. మనుషులు ఎక్కడ ఏది అందంగా ఉండనివ్వరు ఫ్రెండ్స్. నేరేడపల్లి చెట్టు ఫ్రెండ్స్. ఇది కుక్కనేరడ కాయలు అంటారు ఫ్రెండ్స్. నేరేడ కాయలు ఇవి తినడానికి అంత పెద్దగా బాగుండవు ఫ్రెండ్స్. చాలా శాతం అగ్గి వల్ల డ్యామేజ్ అయిపోయింది ఫ్రెండ్స్.